Vikarabad జిల్లా కలెక్టర్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి దయానంద్. సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ నిర్మాణ విషయమై ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్ ప్రీతిక్ జైన్ పై ఉద్దేశపూర్వకంగానే ప్రీ ప్లాన్ గా రైతుల ముసుగులో బీఆర్ఎస్ పార్టీ గుండాలు వచ్చి దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. BRS working president KTR Congress ప్రభుత్వంపై చెడు ప్రచారం చేస్తున్నారని, కేటీఆర్ తన తీరు మార్చుకోవాలని అన్నారు.
ఈరోజు గత మూడు నాలుగు రోజుల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలన్నీ మనం చూస్తున్నాము. మరి ఇది మానవత్వం గురించి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, ఇది ఎంత సిగ్గుచేటైన విషయము. అలాగే లగచర్లలో కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్ళారు. ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్తే మరి మన బీఆర్ఎస్ శ్రేణులు రైతుల ముసుగులో వచ్చి గూండాలు దాడి చేసి కలెక్టర్ మీద, అధికారుల మీద దాడి చేయడం ఎంతో వాళ్ళ ప్రాణహాని. అంటే చూస్తూనే ఉన్నాం మన విజువల్స్, కారు మీద రాళ్ళు వేసి కొట్టడం కానీ, కలెక్టర్ వెంట పడడం కానీ, అధికారుల వెంట పడడం కానీ, ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే వీళ్ళు రైతుల ముసుగులో రైతులను రెచ్చగొట్టి ఈ విధంగా దాడులకు పాల్పడడం, వాళ్ళకి అధికారులకి ప్రాణహానికి అవకాశం ఇవ్వడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే మనం గత పది సంవత్సరాలు చూసాం, ప్రజలందరూ చూశారు ఎవరి పాలన ఎలాంటిది అనేది. మరి మానవత్వం గురించి మాట్లాడుతున్నారు, ఇవాళ రైతుల గురించి ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఈ ప్రేమ అప్పుడు ఎక్కడ పోయిందండి? ఖమ్మంలో మిర్చి ధర పెంచాలని రైతులు మన శాంతియుతంగా ధర్నా చేస్తుంటే వాళ్ళకి సంకెళ్ళేసి అరే అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పుడేమైంది మీది? అలాగే మరి మల్లన్న సాగరు, మరి మన కాళేశ్వరం ప్రాజెక్టు, వీటన్నిటికీ కూడా అడ్డగోలుగా రైతులని బలవంతంగా అక్రమ అరెస్టులు చేసి మరి వాళ్ళ నుంచి బలవంతంగా భూములు గుంజుకున్నారు. చాలామందికి ఇంకా వాళ్ళకి తగిన పరిహారం కూడా అందించలేదు. అలాంటి మీరు ఇప్పుడు ప్రజలకి కాంగ్రెస్ అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో కాంగ్రెస్ అనేసి అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే మీకు ఆల్రెడీ మీ మీ బుద్ధి గమనించి, మీ అవినీతిని గమనించి మరి మిమ్మల్ని ఇంటి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా కూడా మీరు ఇంకా తీరు మార్చుకోవట్లేదు, ఈ విష ప్రచారం అనేది ఆపట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలన్నీ అమలు చేస్తూ ఉన్నా కూడా దాంట్లో ఏదో లొసుగులు వెతికి లేనిపోనివన్నీ అభాండాలు వేసి ప్రజల్లోకి చెడుగా తీసుకెళ్తున్నారు. మీరు ఇంకనైనా తీరు మార్చుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను ఒక మహిళగా అనకూడదు కానీ మీ సిస్టర్ కూడా మొన్నటిదాకా మరి జైల్లో ఉండొచ్చారు. దేనికో ఏం స్కాములు చేసో మీకు కూడా తెలుసు. అట్లాంటి మీరు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుయ్యబడుతున్నారు.
మరి మీ దగ్గర నిజంగా ఉంటే రుజువులు ఉంటే చూపించాలి, అంతేగాని మీడియాలో చెప్పడము, అవాకులు చెవాకులు పేలడము, రైతుల మీద ప్రేమ ఉన్నట్టు కల్లిబొల్లి కబుర్లు చెప్పి మొసలి కన్నీరు కార్చడము ఇవన్నీ తగవు. మరి అలాగే ఇంకా ఇంకా చూసుకుంటే మానవత్వం మానవత్వం అని పద్దాకలా అంటున్నారు. మరి మీ మానవత్వం ఏమైపోయిందండి? రేవంత్ రెడ్డి గారి కూతురి పెళ్ళి ఆ టైంలో కూడా వారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కనీసం కూతురు పెళ్ళికి కూడా రానియకుండా చేశారు. ఆయన సంఖ్యలతో అక్షింతలు వేయడానికి వచ్చారు. ఇది రాక్ష రాక్షస పాలననా మరి మా ప్రజాపాలనను మీరే తేల్చుకోవాలి. అలాగే తొమ్మిది నెలల నుంచి అక్కడ మేము వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం, పోరాటం చేస్తున్నాం అన్నారు. మరి ఎప్పుడు కనపడలేదే? ఇది ప్రీ ప్లాన్డ్గా చేసింది కదా. ఇప్పుడు కలెక్టర్ గారు శాంతియుతంగా ప్రజాభిప్రాయ సేకరణకి మీటింగ్ పెట్టుకున్నారు. మరి సురేష్ అనే వ్యక్తి మీటింగ్ అక్కడ కాదు అని మీటింగ్ ప్లేస్ మార్చి ఒక కుట్రపూరితంగా ఆయన వేరే ప్లేస్కి మార్చి అక్కడ తిరగబడ్డం కానీ మరి ప్రజలను రెచ్చగొట్టడం కానీ జరిగింది. అందులో దాడి చేసిన వాళ్ళలో ఎంతమంది రైతులు ఉన్నారు? యాక్చువల్గా దాదాపు పదిహేను మంది పైగా రైతుల వేషంలో వచ్చి అక్కడ భూములు లేని వాళ్ళు వచ్చి కలెక్టర్ గారి మీద దాడి చేయడం జరిగింది. కేటీఆర్ గారు పబ్లిక్గానే చెప్పారుగా, అవును సురేష్ మా కార్యకర్త, నాతో ఫోన్లో మాట్లాడితే తప్పేంటి, నన్ను వచ్చి కలిస్తే తప్పేంటి అని. అంటే ఈ కుట్ర వెనుక ఆయన హస్తం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. అట్లాగే పట్నం నరేందర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా అందరి కుట్ర ఉందండి ఇందులో. వాళ్ళు పోలీసులకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తున్నారు. ప్రజలందరూ అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా నిజాలను గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు తగిన సమయంలో ఇంకా ఇప్పుడు వేసినది కాకుండా పూర్తిగా టీఆర్ఎస్ని భూస్థాపితం చేస్తారు. కనుక మీరందరూ కూడా అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులని మీరు చాలా అసభ్య పదజాలంతో దూషిస్తున్నారు. ఇది ఎంత మాత్రము తగదు. తర్వాత మళ్ళీ మమ్మల్ని మీరు రేవంత్ రెడ్డి గారిని మమ్మల్ని మీరు భాష మార్చుకోండి అంటున్నారు. ఈ భాషా సంస్కృతి అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మీరే ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. కేసీఆర్ గారు ఎట్లా మాట్లాడేవాళ్ళండి? ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే మీడియా వాళ్ళని కానీ అధికారులను కానీ ప్రజలను కానీ ఎంత అసభ్యంగా తిట్టేవాళ్ళు. వాళ్ళని ఎవరిని నోరెత్తనిచ్చేవాళ్ళు కాదు. అక్రమ అరెస్టులు చేసేవాళ్ళు, ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేవాళ్ళు. అలాంటి రాక్షస పాలన, దొరల పాలన నుంచి ప్రజలు విసిగిపోయి ఇవాళ ప్రజాపాలనని ఎన్నుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేస్తున్న సంక్షేమ పథకాలు మీకు కంటకంపుగా ఉన్నాయి. ప్రజలకు మేలు చేయడం మీకు ఇష్టం లేదు. అందుకని ఏదో ఒకటి అడ్డుపుల్లలు వేయడము, అసత్య ప్రచారాలు చేయడము ఈ మధ్య చాలా ఎక్కువైనాయి. ప్రతి దానికి కూడా మీరు విష ప్రచారం చేస్తున్నారు. ఇకనైనా మీరు తీరు మార్చుకోకపోతే మా కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోవండి, మీకు తగిన బుద్ధి చెప్తామని మేము మీడియా ముఖంగా.